గుత్తి పట్టణంలోని ఆర్అండ్బి బంగ్లా నందు సోమవారం పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో గుంతకల్ పట్టణంలో జూలై ఒకటో తేదీన జరిగే వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం జయప్రదం చేయాలని కోరుతూ వైసీపీ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం గుంతకల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం గుంతకల్ పట్టణం నందు నిర్వహించడం జరిగింది జరుగుతుందని ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వేంపల్లి సతీష్ రెడ్డి, అనంతపురం జిల్లా పార్లమెంట్ పరిశీలకులు నరేష్ కుమార్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి, ఎమ్మెల్సీ why Sivaramareddy మరియు ముఖ్య నాయకులు పాల్గొంటారు. కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ గుంతకల్ పట్టణం నందు నిర్వహించబడే నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంకు ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు.
పరిశీలకులు నరేష్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారు, ఎమ్మెల్సీ why Sivaramareddy గారు, నియోజకవర్గ సమన్వయకర్త why Venkatarama Reddy గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
చిన్న మైక్ ఉంటుంది, చిన్న మైక్ యాడుంది? దీంట్లో దాంట్లో కవర్లో.
ఈ కార్యక్రమాన్ని మనమంతా కూడా గుంతకల్ తరలి వెళ్ళి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా.
మాట్లాడదామని చేస్తాను, ఆన్ చేసినావా?
రేపు మంగళవారం గుంతకల్ పట్టణంలో గుంతకల్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా ఇన్ఛార్జ్ వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరగబోతా ఉంది. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వేంపల్లి సతీష్ రెడ్డి గారు, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గ అబ్జర్వర్ నరేష్ కుమార్ రెడ్డి గారు, అనంతపురం జిల్లా పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ మీటింగ్లో వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నియోజకవర్గంలో పార్టీ పునర్నిర్మాణం పైన ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. అదేవిధంగా ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వ వైఫల్యాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి డోర్ టు డోరు ఏ విధంగా చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు అయితేనేమి, పవన్ కళ్యాణ్ ఆడేటువంటి అబద్ధాలు అయితేనేమి, బీజేపీ పెద్దలు చెప్తున్నటువంటి అసత్య ప్రచారాలు అయితేనేమి, వీటన్నిటినీ కూడా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలి, ప్రజల్లో చైతన్యం ఏ విధంగా తీసుకురావాలనే ఉద్దేశంతో రేపు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి మా రాష్ట్ర నాయకులు, మా పార్టీ శ్రేణులందరికీ కూడా వాళ్ళ దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు ఖచ్చితంగా రావాలని చెప్పేసి మన రాష్ట్ర నాయకుల యొక్క సందేశాన్ని విని దాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలనేది మనం అక్కడ నిర్ణయం తీసుకోవడం.